యాదాద్రి జిల్లా రామన్నపేట మండలంలోని బి తుర్కపల్లి ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయుడు ముదిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు ఇటీవల జరిగిన బదిలీలో పాఠశాలలో చేరినప్పటి నుండి ఇప్పటి వరకు నెలలో రెండు సార్లు మాత్రమే హాజరై మిగతా దినాలకి సంతకాలు చేస్తూ నెలకు అక్షరాల లక్షన్నర జీతం తీసుకుంటున్నాడు. సంఘానికి నాయకుడని గ్రామస్తుల్ని నమ్మించి బినామీ టీచర్ని నియమించి పాఠశాల విధులకు హాజరు కాకుండా హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తున్నాడు. ఈయన తీరుపై స్థానిక యువకులు అధికారులకు ఎన్నో మార్లు విన్నవించినప్పటికీ చూసి చూడనట్లుగా వ్యవహరించారు. ఈ విషయాన్ని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మేకపోతుల నరేందర్ గౌడ్ కు వివరించగా నిన్నటి రోజున స్వయంగా తానే పాఠశాలను సందర్శించగా నిరంజన్ రెడ్డి యొక్క నిజ స్వరూపం బయటపడింది.
టీచరా?
ఆ,
మీ పేరు?
సేరన్ సేరన్
శిరీష.
శిరీష.
ఎవరు మీరు?
నాన్న నీ పేరేనా?
ఆ?
Pranaya.
చెప్పాలి మేడం గారు.
ప్రణయ. మీ మీ టీచర్ల పేరు చెప్పు.
చెప్పు.
ఆ?
Sirisha teacher, Sirisha teacher, Venkatesh sir, Venkatesh sir,
ఆ? ఇంకా ఇంకా వీళ్ళిద్దరేనా? ఇద్దరు టీచర్లే స్కూల్ మొత్తానికి. మీ హెడ్ మాస్టర్ పేరు?
Venkatesh.
ఇద్దరు టీచర్లేనా?
ఆ, ఎస్ సార్.
నిరంజన్ రెడ్డి సార్
తను ఇక్కడ కాదు సార్, తుర్కపల్లి విలేజ్.
ఎక్కడ?
తుర్కపల్లి చేస్తుందా?
ఉమ్, ఉమ్. ఇక్కడ నేను వెంకటేష్ సార్ సార్. అయితే యాక్చువల్గా ట్వెల్వ్ మెంబర్స్ చిల్డ్రన్స్ ఉంటే టూ టీచర్స్ ఉండాలి. ఇక్కడ పిల్లలు సెవెన్ మెంబర్స్ ఉన్నారని సార్ని డిప్యుటేషన్ వేసారు యూనిఫామ్లో.
మీరు ఎస్జిటి అండి?
ఇద్దరం ఎస్జిటీసే. ఇప్పుడు హెచ్ఎం నేనే సార్.
సర్లే.
హెచ్ఎం ఓకే.
తుర్కపల్లి ప్రభుత్వ స్కూల్లో ఉన్నాము. ఇక్కడ టీచర్ ముదిరెడ్డి నిరంజన్ రెడ్డి. ఇతని వ్యవహారం ఎప్పుడు ఇట్లనే ఉంటుంది. ఇతను ఎక్కడ జాబ్ చేసినా కూడా ప్రభుత్వ స్కూల్లో పాఠాలు చెప్పడు. తన సొంత వ్యాపారాలు చేసుకుంటాడు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకుంటాడు. ఊర్లో ఉండేటటువంటి నిరుద్యోగులు చిన్న చిన్న వాళ్ళని ఐదు వేలకు రెండు వేలకు రిక్రూట్ చేసుకొని, ఇగో ఈ పిల్లల పరిస్థితి చూడండి ఎట్లుంది. నలుగురు పిల్లలు ఉన్నారు ఈ స్కూల్ మొత్తంలో. ఈ నలుగురు పిల్లలకు కూడా చదువు చెప్పేటోడు లేక, సారు లేక, ఈ పిల్లలు చూడండి వీళ్ళ దీనావస్థ ఎట్లుందో. ప్రభుత్వ స్కూళ్ళకి ఇయ్యాలా రేపు పిల్లల్ని పంపే పరిస్థితే లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఏమో ఒకవైపు నుంచి ప్రతి పిల్లవాడి మీద ప్రతి సంవత్సరం యాభై యాభై నుంచి అరవై వేల రూపాయలు ఖర్చు పెడుతున్నామని ప్రభుత్వం క్లెయిమ్ చేస్తుంది. ఈ పిల్లల మీద ఖర్చు పెడుతున్నాం. ఒక లక్షలలో జీతాలు తీసుకునేటటువంటి ముదిరెడ్డి నిరంజన్ రెడ్డి లాంటి వాళ్ళు ఈ పిల్లలకు చదువులు చెప్పకుండా కార్లు వేసుకొని బ్రహ్మాండంగా రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసుకుంటా, ఆయన సొంత వ్యాపారాలు చేసుకుంటా, ఇలాంటి వాళ్ళకి ఎందుకు ఉద్యోగాలు? ముదిరెడ్డి నిరంజన్ రెడ్డిని సస్పెండ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. విద్యా వ్యవస్థను కాపాడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ప్రభుత్వాన్ని. ఓకే, మంచిది. ఓకేనా? మనం ఇప్పుడు తుర్కపల్లి ఊర్లో ఉన్నాము. ఈ తుర్కపల్లి ప్రైమరీ స్కూల్ ఇది. ఈ ప్రైమరీ స్కూల్లో ముదిరెడ్డి నిరంజన్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి గవర్నమెంట్ ఎంప్లాయ్ అయిన గవర్నమెంట్ టీచరు. ఆయన ఎక్కడ పనిచేసినా ఇదే తీరు అనమాట. ఎక్కడ పనిచేసినా కూడా ఆయన సరిగ్గా పనిచేయకుండా ప్రభుత్వం దగ్గర లక్షలల్ల జీతాలు తీసుకొని లక్షలల్ల జీతాలు తీసుకొని వేలిచ్చి ఒక రెండు వేలు మూడు వేలు ఇచ్చి ఊర్లలో ఉండేటటువంటి నిరుద్యోగుల్ని సొంతంగా రిక్రూట్ చేసుకొని ఎక్కడా కరెక్ట్గా డ్యూటీ చేయకుండా పిల్లలకు సరైన చదువు చెప్పకుండా ఆయన నిర్వాహకం ఇట్లా ఉంటుంది.
పిల్లలు తప్పుడు చేయొద్దు. సార్ సైలెంట్గా సైలెంట్గా
ఇక్కడ కూడా లేడు. పిల్లలకు ఇక్కడ ఉండేటటువంటి ఈ ఆయాలకు స్టాఫ్లకు మాత్రం చాలా బ్రహ్మాండంగా ట్రైనింగ్ ఇచ్చిండు. ఎవరు వచ్చినా సార్ ఇప్పుడే వచ్చిపోయిండని చెప్పండి, బ్యాంక్ పని మీద పోయిండని చెప్పండి అని చెప్పి పాపం వాళ్ళకేం తెలుసు. బట్టి ఈ ముదిరెడ్డి నిరంజన్ రెడ్డి మీద డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్లో కంప్లైంట్ ఇచ్చినాం, ఆర్జేడీ గారికి కంప్లైంట్ ఇచ్చినాం. అయినా కూడా ఆయన తీరు మారట్లేదు. మొన్ననే సస్పెండ్ అయ్యిండు, మళ్ళీ డ్యూటీలోకి వచ్చిండు. దీని మీద చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోవాలి. దీన్ని మేము రేపు ఆర్జేడీ గారికి కూడా పంపడం జరుగుతుంది. దీని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి ఆర్జేడీ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాము. దీని మీద విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని కూడా కలుస్తాం. ఓకే. నాన్న ఏం చదువుతున్నావు? నీ పేరేంటి? అమ్మ అనుష.
అనుష.
అమ్మ నాన్న ఏం చేస్తారు?
పనిచేస్తాను.
వ్యవసాయమా? నీ పేరు నాన్న?
శ్రీవాణి.
శ్రీవాణి. నీ పేరమ్మా?
చిత్ర.
చిత్ర. మీ సార్ పేరేంటి? మీ సార్ ఎవరు?
Niranjan Reddy sir.
Niranjan Reddy సారా? ఎంతమంది సార్లు మీకు మొత్తం?
One sir. One.
ఒకటే సారా? నిన్న వచ్చిందా సార్?
వచ్చింది.
ఇవాళ వచ్చిండా?
నిన్న రాలేదు.
ఈరోజు వచ్చిందా? వచ్చిండా? మొన్న?
మొన్న వచ్చింది.
ఆ మొన్న?
వచ్చింది.
ఎన్ని రోజులకు ఒకసారి వస్తాడు సార్?
రోజు వస్తుంది.
ఎన్ని గంటలకు వస్తాడు రోజు?
ప్రిపేర్ బాగా చేసారు పిల్లలు.
టెన్కి
మార్నింగ్ టెన్కే వస్తాడు. ఎట్లా వస్తాడు సార్? బైక్ మీద వస్తాడా, కార్ మీద వస్తాడు?
కార్.
మాకు సాయంత్రం ఇప్పుడు వస్తాడా రోజు? సార్ ఏం ఏం క్లాస్ చెప్తాడు మీకు? ఏ సబ్జెక్ట్ చెప్తాడు నాన్న సారు?
ఏ సబ్జెక్ట్?
సారు ఏ సబ్జెక్ట్ చెప్తాడు?
ఇంగ్లీష్. ఇంకా
TELUGU ఎవరు చెప్తారు?
ఏ teacher?
Maths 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 ఎవరు చెప్తారు? మళ్ళీ సైన్స్. నువ్వు ఏ క్లాస్?
Fourth class.
Fifth వరకేనా ఇక్కడ? నిర్వాకము. ఈ నిరంజన్ రెడ్డి అంటే ఆయన ఏంటంటే ఎక్కడ ఆయన జీవితంలో ఏ రోజు ప్రభుత్వ పాఠశాల చదువు చెప్పలేదు. ఇటువంటి స్కూల్స్ పెట్టుకుంటాడు. ఇటువంటి స్కూల్స్ పెట్టుకొని.